Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. చూడండి, ఈరోజు మంచి రోజు అనేసి అమ్మవారి రోజులు స్టార్ట్ అయ్యే కాకముందే మేము వర్క్ స్టార్ట్ చేసినాము, వుడ్ వర్క్. ఈరోజు కొద్దిగా వర్క్ అది ఫెవికాల్ పెట్టి దాని మీద ఒక తెల్ల కాగితం అంటించి వెళ్తామని చెప్పారండి. ఇలా ప్రెస్ చేస్తున్నారు అనమాట కాగితాన్ని. వాళ్ళు మార్నింగ్ వస్తామని చెప్పారు. ఇది మొత్తం సామాన్ అంతా తీసి కింద పెట్టమని చెప్పారండి. అంతా తీసేసినామండి. సెల్ఫ్లలోకి వెళ్ళి సామాను ఇలా పెట్టేసినాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సామాన్ అండి. పెట్టి దుప్పట్లు కప్పేసినాము. బయట వీళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఇది మొత్తం బయట ఏకదం ఎంత దుమ్ముందో చూసారండి. చెక్కది ఇల్లంతా దుమ్మండి. అసలుకి గాలి పీలవడానికి కూడా ఇది కావట్లేదు, అంత పొట్టుతోని దుమ్ము వస్తుంది. అన్ని సామాన్లు తీసి ఒక పక్కకు పెట్టేసామండి. వంట సామాన్లు, వండుకునే సామాన్లు ఏది ఎక్కడుందో కూడా మాకు తెలుస్తలేదు. వంట చేయాలంటే కూడా ఇబ్బందిగానే ఉంది. అన్నీ ఎత్తుకోవాల్సిందే. ఏది ఎక్కడుంది, ఏ చెంచా ఎక్కడుంది, పసుపు ఎక్కడుంది, కారం ఎక్కడుంది అనేసి. ఇప్పుడు మాకు వంట రూమ్లో వుడ్ వర్క్ నడుస్తుందండి. అంటే చాలామందే వచ్చారండి. ఇక్కడ మాత్రం వంట రూమ్లో వుడ్ వర్క్ నడుస్తుంది. వీళ్ళు నలుగురు ఉన్నారు. మంచి వర్కర్స్ అండి, చాలా బాగా చేస్తున్నారు వర్క్ మాత్రం. బయట వీళ్ళు కరెక్ట్ వాళ్ళు దేనికి ఎలాంటి సైజులు చేయాలన్నా అలాంటి సైజులు కట్ చేసుకుంటూ మొత్తము తీసుకుపోయి సెట్ చేస్తున్నారండి వుడ్ని. ఇక్కడ ఒక ఇద్దరు చేస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన హైడ్రాలిక్ డోర్స్ పెట్టిస్తున్నామండి మొత్తం. బయట ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది. వీళ్ళు చేసేది చేస్తూనే ఉన్నారు.
अरे आंटी, मान को मत वीडियो बना रहे हो।
బెడ్రూమ్కి వచ్చేటప్పటికైతే మాస్టర్ బెడ్రూమ్లో మొత్తం అండి అన్నీ బట్టలకి దానికి అన్నిటికీ కూడా దుప్పట్లు కప్పేసి పెట్టామండి. ఏది బయట కనిపించకుండా దుమ్ము మొత్తం పడుతుంది కదండి. నేను రోజు ఎట్టెట్లా వర్క్ నడుస్తుందో అలా నేను మీకు వీడియోస్ పెట్టాలనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియోస్ తీసినానండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోకుండా కామెంట్ పెట్టండి.
చూడండి ఎలా కుప్పేసేసినాము సోఫాలలో, దుప్పట్లు కప్పేసేసినాము ఎక్కడి ఎక్కడ. ఎక్కడ చూసిన ఇల్లు చిందర వందరగానే ఉందండి. సబ్స్క్రైబ్ చేయండి, చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.